హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను మా మమ్మీ మీద ప్రాంక్ చేయబోతున్నా అనమాట. అయితే ఏమని ప్రాంక్ అంటే, నేను హాస్టల్కి వెళ్ళిపోతా అని చెప్పి ప్రాంక్ చేయబోతున్నా. ఇప్పుడైతే పిలుద్దాం ఫస్ట్. Mummy, mummy, mummy,
ఏందే?
ఇట్లా ఒకసారి ఇటు వచ్చి కూర్చో.
ఏంటిది?
ఇట్లా వచ్చి కూర్చో చెప్తా.
ఏంటి చెప్పురా, వంట చేసేది ఉంది, కూర్చో అంట, కూర్చో.
కూర్చో చెప్తా.
నీకు బియ్యం కడమన్నా కడిగినా?
కూర్చో చెప్తా.
చెప్పు.
నేను హాస్టల్కి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయినా.
ఎందుకు హాస్టల్? ఎందుకే హాస్టల్ ఏంది? స్కూల్ పోతుంటే కథలు పడుతున్నావా?
నేను హాస్టల్ నుండి చదువుకుంటా.
ఎందుకమ్మా హాస్టల్కి?
ఎందుకేంది, ఎందుకు హాలిడే వచ్చిందంటే అసలు ఏం మంచి టీవీ చూడనీయ, ఫోన్ కూడా చూడనీయ, ఎప్పుడు పనే చెప్తావు.
ఏంది ఫోను టీవీ చూసుకుంటా కూర్చోవాలా? పని చేస్తే తప్ప ఏ పని చేస్తావు అమ్మ? ఇది బియ్యం కడుగుడు, ఇల్లు ఊడ్చుడు గది పెద్ద పనా?
అవును పనే.
ఏం పని?
మళ్ళీ స్కూల్కి వచ్చినాక ఆ పని చేయి, ఈ పని చేయి, ఆ పని చేయి, ఈ పని చేయి అంటావు.
కథలు పడుతున్నావా?
బాసలు చదరమంటావు, ఇల్లు ఊడవమంటావు, ఆకులు ఊడవమంటావు.
అయితే అయితే అది పెద్ద పనులా ఏమైనా? బట్టలు పిండుడు, బాసలు తోముడు అయితే చదువుతున్నావు అంతే కదా.
అవును,
ఓ కథలు పడుతుందమ్మ పిల్ల.
నేనైతే ఫిక్స్ అయిపోయా. నేనైతే హాస్టల్కి వెళ్ళిపోదామని.
ఫోన్ అయితే హాస్టల్కి పోతే పో. ఎవరు తీసుకుంటారు ఇప్పుడు? పో. ఎవరు తీసుకుంటారు ఇప్పుడు నీకు హాస్టల్లో?
ఎందుకు తీసుకోరు?
ఇప్పుడు నైన్త్ క్లాస్ స్టార్ట్ అయిపోయి నీకు బుక్స్ కొంటే మీ ఫీజు కడితే మీ అన్నీ చేసిండు, ఇవి హాస్టల్కి పోతుందంట.
తీసుకుంటారు.
అది కానీ బాసలు సదర నీకు, ఇల్లు నీకు, హాస్టల్కి వెళ్ళిపోవాలి.
ఎప్పుడైనా జాయిన్ కావచ్చు హాస్టల్లో.
హాస్టల్ అయితే కూర్చోబెట్టి పెడతారా నీకేమైనా?
అవును, హాస్టల్లో అయితే ఏ పని చేయాల్సిన అవసరం లేదు.
ఎవరు చెప్పారు? మళ్ళీ తర్వాత తర్వాత హాస్టల్ అయిపోయిన తర్వాత తర్వాత నీది నువ్వే వండుకొని తినాలి కదా.
స్కూల్ ఏంటి తర్వాత ఏం అవసరం లేదు, నువ్వు వండుతావు.
నేను ఎప్పుడు నేనే ఉంటాను నీతోటి ఉండనీకి?
అవును, ఎప్పుడు ఉంటావు.
ఎందుకుంటా ఎప్పటికి నేను? అదేం పెద్ద పనులు కాదు, అన్ని పనులు నేర్చుకోవాలి మంచిగా.
ఎందుకుంటావు? ఏం కాదు, నేను నేర్చుకోను.
ఎందుకు నేర్చుకో?
నేనైతే హాస్టల్కి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయినా.
ఫిక్స్ అయినావు. ఓవర్ యాక్షన్ ఎక్కువ వేయకు మమ్మీ, నువ్వు కథలు పడితే చంపు.
నేనైతే ఫిక్స్ అయిపోయినా. నేను బట్టలు
పిచ్చి లెక్క ఇవన్నీ. ఏం బట్టలు చదువుకో, ఎవరు తీసుకుంటారో చూస్తాను నేను కూడా.
నేనైతే వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయినా.
పిచ్చి అసలు బ్యాగ్ రెడీ పెట్టుకున్నావు, పోదామని ఫిక్స్ అయిపోయి అప్పు బ్యాగ్ చదువుకొని బట్టలు చదువుకున్నంత మాత్రాన నీకు హాస్టల్కి దొరుకుతాయి అనుకుంటున్నావా?
దొరుకుతాయి.
దొరుకుతాయి. దొరుకుతాయి. పిచ్చి లేచిందా నీకేమన్నా? నీ పిచ్చి పిల్ల.
ఏంటిది? నేనైతే ఫిక్స్ అయిపోయినా హాస్టల్కి వెళ్ళిపోదాం.
ఏం ఫిక్స్ అయినావు తల్లి? చల్.
ఏంటిది చల్ ఏం లేదు, నేను హాస్టల్కి పోదామని ఫిక్స్ అయిపోయినా.
అట్లా కాదమ్ములు, నువ్వు బ్యాగ్
ఇంకెట్లా కాదు,
చదువుకున్నంత మాత్రాన ఏం జరిగేది ఏం లేదు తీడ.
నేను వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాను.
సరే సరే సరే, మా అమ్మగారు, సరే సరే సరే, మా అమ్మ కదా.
నేనైతే హాస్టల్కి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాను.
హాస్టల్ అయితే ఏమవుతుంది అనుకుంటున్నావు? మా అంటే 2 సంవత్సరాలు 9th 10th మాత్రమే కదా హాస్టల్ ఉండే. తర్వాత కాలేజ్
కాలేజ్ కూడా హాస్టల్లోనే ఉండి చదువుకుంటా.
కాలేజ్ చదువు అయిపోయినాక
హాస్టల్లోనే ఉంటా.
పని చేయడం తప్పు పని కాదు మమ్మీ. పని రాకపోతే బాధపడాలి కానీ పని నేర్చుకొని పని ఉండి వస్తే ఏమైంది?
నేనైతే హాస్టల్కి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయినా.
ఓవర్ యాక్షన్ ఎక్కువ చేయకు నువ్వు, బాగా కథలు పడుతున్నావా? మీ అన్న మీ చెల్లె హాస్టల్కి పోతుందంటరా, పంపించే.
నేనైతే వెళ్ళిపోతా మమ్మీ. ఊరికే నాకు పని పని చెప్తున్నావు, ఊరికే ప్రతిదానికి పని పని పని.
నువ్వు ఒక్కదానివే చేస్తున్నావా?
హాలిడే వచ్చినా అంటే చాలు పని చెప్తావు.
నేను చేయనా పని? అన్న చేయడా పని? ఆహా, అన్న చేయడా పని? నేను చేయనా పని? మేము ఉట్టి కూర్చొని నీతో పని చెప్పిస్తున్నాం ఏమన్నా?
అవును, అన్నేం పనే చేయడు, ఊరికే ప్రతిదానికి నాకే చెప్తావు.
ఏందావును? ఏం పని?
హాస్టల్లో ఉంటే అసలు ఏం పని చేయాల్సిన అవసరం లేదు.
ఏం పని చేస్తావు? ఖాళీ బాసలు చదివి ఇల్లు ఊడ్చి వాకిలు ఊడ్చి పెద్ద పనా?
అవును అవును, ప్రతిదానికి నాకే చెప్తావు.
పెద్ద పని అదేమైనా? ఆయన కూడా రాకపోతే
బట్టలు పిండమంటావు, బట్టలు జాడియమంటావు, బట్టలు ఎండేయమంటావు, ఏమంటారు బట్టలు చదవమంటావు.
రోజు చేస్తావా? రోజు చేస్తావా? ఎప్పుడైనా హాలిడే ఉన్నప్పుడు చేస్తావా పని?
రోజు మరి రోజు చేస్తలేనా పని?
రోజు బట్టలు పిండుతావా? రోజు బట్టలు జాడిస్తావా?
మరి రోజు ఇల్లు వాకిలు ఊడ్చలేనా? బాసనలు చదువుతలేనా?
ఊడవాలి, ఊడవాలి, మరి ఊడవాలి.
ఎందుకు ఊడవాలి?
ఎందుకు ఊడవాలి?
ఎందుకు ఊడవాలి?
మనమే కదా ఉండేది ఇంట్లో, బయట మంది వచ్చి ఉంటారా ఏమైనా? మనం తిన్న గిన్నెలే కదా, మనం తిన్న గిన్నెలే కదా సదరనీకి.
నాకు అదంతా తెలియదు, నాకు అదంతా తెలియదు. నేను హాస్టల్కి వెళ్ళిపోతాను, నాకు హాస్టల్కి పంపించేసి.
ఒక కథలు పడుతున్నావా మమ్మీ నువ్వు? అంత ఓవర్ యాక్షన్ చేసుడు కాకపోతే నీది.
నేను హాస్టల్కి వెళ్ళిపోతా, నన్ను నాకు హాస్టల్లో పంపించేసేయ్.
పో మరి పో, ఎవరు ఎవరు తెలుకోతారో పో, ఎడికి పోతారో.
నువ్వే జాయిన్ చేయి.
నేను ఎందుకు జాయిన్ చేయొద్దు?
ఎందుకు జాయిన్ చేయవు?
ఎందుకు చేయాలి జాయిన్?
ఎందుకు చేయవు?
మీ అమ్మ అన్ని పిచ్చి.
చెయ్యి, జాయిన్ చేసి వెళ్ళిపోతున్నాడు.
ఒక దోడ మీద కానీ ఒకటి పెట్టినంటే చూసుకోమరా. కథలు పడుతున్నావా నువ్వు?
అవును
గబ్బుదాన.
సరే కానీ నడు పోదాం హాస్టల్కి.
ఏడికి పోదాము? ఉన్నది ఆడ మీ హాస్టల్. హాస్టల్లో ఎవరు ఉన్నారు?
మంచిది నడు.
ఏ పప్పులా పోయా, మీ ఫ్రెండ్స్ పోతురు ఎవరైనా హాస్టల్కి?
వాళ్ళు పోతే నాకెందుకు పని చెప్తున్నారని
మళ్ళీ నీకు సడన్గా ఎందుకు హాస్టల్ గుర్తుకొచ్చింది నీకు?
ఊరికే ప్రతిదానికి పని చెప్తున్నావు అందుకే.
నువ్వు పని చెప్పకపోతే ఏం చేస్తారు మరి? పని చేయకపోతే ఏం చేస్తారు అన్న?
అదంతా ఎలా పంపించేసి నన్ను.
అవన్నీ కథ నాకు కూడా చెప్పొద్దు.
నిన్ను హాస్టల్కి వెళ్ళిపోతా, పంపించేసి.
ఏ పో మమ్మీ పో, నేను పంపించపో.
హాస్టల్ పంప ఏంటి కూర్చో నేను
ఈడ కూర్చో. పంపించే నన్ను హాస్టల్కి.
హాస్టల్ ఎక్కడ హాస్టల్? ఏం హాస్టల్?
హాస్టల్కి పంపించే నన్ను.
ఏ ఉంటుంటేనే పురుగు తిరుగుతుందా నీకేమన్నా? హాస్టల్ ఉంటుంటేనే కాదు పని ఏం చేసినావు? పొద్దుగాల లేచి ఖాళీగా ఇల్లు తుడిచినావు అంతే. ఏం చేసినావు?
రోజు చేస్తున్నా కదా మరి.
రోజు చేస్తే రోజు తింటలేవా అన్నము? గడ్డి తింటున్నావా ఏమన్నా? రోజు తింటాం కదా, ఈ పనులు కూడా గట్టినే ఉంటాయి, రోజు చేయాలి మరి.
నాకు అంత తెలియదు. నాకు హాస్టల్కి పంపించే అంత చాలు.
పంపిస్తా పావి పా. నేను లేకుండా ఉండగలుగుతావా నువ్వు? ఫస్ట్ మాట.
ఉండగలుగుతా.
అబ్బా, మమ్మీ ఇంట్లో మమ్మీతో డాడీతో అందరితో కలిసి ఉండేది కష్టం, కానీ కాకి పని చేయనీకి బాధ అవుతుంది. హాస్టల్ ఉంటే మంచిగా ఉంటుంది, ఎవ్వరు లేకుండా ఎవరో తెలియని వాళ్ళ మధ్యలో ఉంటే.
అవును అవును అవును.
వాళ్ళు రోజు టిఫిన్లు మంచిగా పెడతారు అనుకున్నావా? ఏం పెడతారు? పెడతారు అనుకున్నావా? గడ్డి గరక పెడతారు,
నాకు తెలియదు, నాకు హాస్టల్కి పోతా.
సప్ప సప్పగా తింటావు.
సరే, పని చేయడం కన్నా అది చేయడమే బెటర్.
అబ్బా, కన్నా దొండకాయ కోయిపోకన్నా అన్న చేయడా?
చెయ్యడు.
ఎందుకు చేయడు? ఒకటి ఉందో పెట్టే కోయిపోరు దొండకాయ కోయి చూడు, కోసడు లేడు. దొండకాయ కోయి మంచిగా.
ఇప్పుడు చెప్తున్నావు కాబట్టి కోస్తున్నాడు.
వాడు కూడా చేస్తాడు, వాడు టైం ఉంటలేదు కాబట్టి చేస్తలేడు అంతే.
ఏం చెయ్యడు. ఎందుకు టైం ఉంటలే, ఉన్నా చెయ్యడు.
ఆ 10th class కదమ్మా, వాని పని మనకు ఏదో హాలిడే ఉంది కాబట్టి కొంచెం హెల్ప్ చేస్తాడు అంతే.
ఏం చేస్తలేడు.
చంపు వలుగుతుంది మమ్మీ నీది అయితే.
ఏదో ఇప్పుడు ఇట్లా డిస్కషన్ అవుతుంది గురించి కాబట్టి చేస్తున్నాడు అంతే.
లేకపోతే గిది గీ బెడ్షీట్ ఎందుకు గీకుతున్నావు?
చెయ్యడు. అందుకని అల్లరి చేసిన కదా, హాస్టల్కి పంపించేసినాడు.
అలా సరే, అలా చేస్తే చేసినావు తీ, అలా చేస్తే చేసినావు తీ.
నడు మరి. సరే నడు. అల్లరి చేస్తే కదా నడు. నాకు కూడా పని తప్పుతుంది అమ్మయ్య అనుకుంటా.
అట్లేం లేదు. అబ్బా అబ్బా.